అటు తమిళనాడు ఒకటి తరిమేశాడు, తెలంగాణ ఒకటి తరిమేశాడు, రాజధాని లేని రాష్ట్రం అయింది.
హ్మ్.
రెండు కులాల పరిపాలన 70 ఏళ్ళ నుంచి. వాళ్ళు లక్షల కోట్ల అప్పులు చేశారు, ఎక్కడ అభివృద్ధి చేయలే. వాళ్ళ కుటుంబాలని వాళ్ళ కులాన్ని అభివృద్ధి చేసుకున్నారు. రాష్ట్రం మాత్రం సర్వనాశనం అయిపోయి రోడ్డు పడింది. ఈరోజు మాకంటే ఒరిస్సా రాష్ట్రం బాగుంది. ఒరిస్సా బీహార్లో మాకంటే వాళ్ళు ఇంకా ఇన్కంలో కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్లో కానీ బాగున్నారు.
మెరుగ్గా ఉన్నాయంటారు.
క్రైమ్కి అడ్డా అయిన ఉత్తరప్రదేశ్ ఈరోజు లక్షల కోట్ల పెట్టుబడులు పెడుతున్నారు యోగి ఆదిత్యనాథ్ వల్ల. ఇక్కడున్న అత్యంత కరప్షన్తో కూడుకున్న ముఖ్యమంత్రులు పుణ్యమా అని చెప్పని ఆంధ్రప్రదేశ్ చూసేవాడు లేడు. డిగ్రీ చదువుకున్న ప్రతి వాడు పక్క రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకోవాల్సిన పరిస్థితి. ఆంధ్రులు ఆరంభ సూర్యులు అని చెప్పని ఇంకోసారి ప్రూవ్ చేసుకున్నారు.
ఇప్పుడు జనరల్‌గా మీరేమో ఒరిస్సా, బీహార్ బెటర్‌గా ఉన్నాయని మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. బట్ ఇప్పుడు ప్రాక్టికల్‌గా వైఎస్ఆర్‌సీపీ లీడర్లు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటి? అసలు ఆంధ్ర the best పరిపాలన ఉంది ఇక్కడ. The best పరిపాలన, the best సంక్షేమం అన్నది ఆంధ్రాలో ఉన్నట్టు ఇంక మరి ఎక్కడా లేదు అన్నది వీళ్ళు చెప్తున్నమాట. ఇది వాస్తవం కాదంటారా? ఇప్పుడు అనేక స్కీమ్స్, ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నన్ని స్కీమ్స్ ఏ రాష్ట్రాల్లోనూ లేవు ఇప్పుడు జగన్ గారు ఇస్తున్న స్కీమ్స్.
అదే అవునండి, అప్పులు చేసి రాష్ట్రంలో ఉన్న ఆదాయ వనరులతో డబ్బులు జనాలు డబ్బులు పంచితే అది సంపన్న రాష్ట్రం. సంపన్న రాష్ట్రాలంటే ఎవరు? తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్ర. వాళ్ళకి అప్పులు అవసరం లేదు, వాళ్ళ దగ్గర ఉన్న ఆదాయంతో జనాలకి ఏం కావాలో ఇచ్చుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రతి నెల ఒక 2000 కోట్లు, 3000 కోట్లు, 5000 కోట్లు అప్పు చేస్తేనే ఆంధ్రప్రదేశ్ నడుస్తుంది. ప్రతి నెల జీతాలు ఇవ్వాలన్నా, పెన్షన్లు ఇవ్వాలన్నా, స్కీములు ముందుకెళ్ళాలంటే మినిమం 5000 కోట్లు అప్పులు చేయాలి. ప్రతి నెలకి చేయాలి అప్పు. చేస్తే అప్పుడు నడుచుద్ది. అప్పుడు అది గొప్ప రాష్ట్రం అవుద్దండి. ఈ మధ్య వైజాగ్లో ఇన్వెస్ట్మెంట్స్ ఏదో వచ్చినాయి అన్నారు కదా, ఏ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి ఒకసారి చూపించమనండి. మీరు మీడియాలో ఉన్నారుగా, మీరు చెప్పండి రాముగారు. ఈ బలమైన ఇండస్ట్రీ ఈ మధ్య నేను తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్స్ ఈ 6 నెలల్లో ఒక 20 ఇండస్ట్రీస్ చూశా, మల్టీనేషనల్ కంపెనీలు. ఒక్కరు చూపించిన ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరంలో ఎక్కడన్నా ఒకటి పెట్టిందని దాన్ని మనల్ని మనం మోసం చేసుకుంటే ఎట్లాగండి?
సో డెవలప్మెంట్ లేదంటారు ఆంధ్రాలో, అంతేనా?
ఏ రకమైన డెవలప్మెంట్ లేదండి. డబ్బులు అప్పులు చేసి జనాలకి ప్రభుత్వం డబ్బుతో జనాలకి డబ్బులు పంచి ఓట్లు కొనుక్కుంటున్నారు. సొంత డబ్బులు కాదు, ప్రభుత్వ డబ్బులతో పథకాల పేరుతో అప్పులు చేసి ఆ డబ్బు తీసుకొని జనాలకు పంచి ప్రజల దగ్గర ఓట్లు కొనుక్కుంటున్నారు. ఒకప్పుడు జనాలు రాజకీయ నాయకులు డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునేవాళ్ళు, ఇప్పుడు పథకాల పేరుతో ప్రభుత్వ డబ్బులతో ప్రజలు ఓట్లు కొనుక్కుంటున్నారు. ఆ డబ్బు కూడా అప్పులు చేసి తెచ్చుకోవాలి.
సంక్షేమం కిందకి రాదంటారా? ఇప్పుడు అమ్మఒడి కావచ్చు, లేకపోతే చేయూత కావచ్చు, ఇవన్నీ సంక్షేమం కిందకి రాదంటారా? కేవలం ఓట్లుగా కొండమేనా వీటి ముఖ్య ఉద్దేశం?
సంక్షేమం కిందకే వస్తుందండి. సామాన్య ప్రజలు చూస్తే సంక్షేమం కిందకే వస్తుంది. సామాన్య ప్రజలు పేదవాడు పేదరికాన్ని అనుభవించి ఎలా శాడిస్ట్గా తయారయ్యాడంటే, అప్పులు చేస్తే డబ్బున్నోళ్ళు కట్టుకుంటారుగా, అప్పులు చేస్తే ప్రభుత్వ ఆస్తులు లాక్కుంటారు. మాదేం పోయింది, ఇవ్వండి. మీరు ఏడన్నా అప్పు చేయండి, మాకు పెట్టండి. మీరు ఎంత తినండి, మాకు పెట్టండి. ఇది పేద ప్రజలు ఏర్పాటు చేసుకున్న పాలసీ. ప్రజలకి పని చూపించాలండి, కూర్చోబెట్టి తిండి మేపటం కాదు. తిండి మేపితే రేపొద్దున ఎందుకు కొరగాకుండా తయారైపోతాం. ఈరోజు నిజాయితీ చెప్పండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న ఇండస్ట్రీస్ కానీ, పొలాల్లో పనిచేయడానికి వచ్చిన కూలీలు కానివ్వండి, మిగతా చోట్ల చాలా చోట్ల పనిచేస్తున్న వాళ్ళు ఒక్కసారి మీరు విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్ళి నిలబడి చూడండి. ఒక అస్సాం, ఒరిస్సా, బీహార్ ప్రాంతాల నుంచి, నార్త్ ఇండియా నుంచి ఎంతమంది వర్కర్లు వస్తున్నారు మన రాష్ట్రాలకి, తమిళనాడుకి, కర్ణాటక, ఆంధ్రాకి, తెలంగాణకి? నిజమా అబద్ధమా? వేల మంది, లక్షల మంది ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? తిని కూర్చుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాలతో, ఈ సంక్షేమ పథకాలు ఏవైతే మీరు చెప్పారో ఈ పథకాల్లో 90% ఆఫ్ the amount భరిస్తుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కాదు. పథకాల పేర్లు వేలై డబ్బిస్తుంది కేంద్రం. రూపాయి కిలో బియ్యం రూపాయికి ఇస్తున్న బియ్యం దాంట్లో 90% ఆఫ్ the amount భరిస్తుంది కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం కాదు. ఆ 10% ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం పేరు వేసుకుంటుంది దానికి. ఇక్కడ రాష్ట్రాల్లో ఇక్కడ పనులుండి ఇక్కడ అన్ని దొరికేటట్టయితే పక్క రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎందుకు పనిచేస్తున్నారు? ఇక్కడ రాష్ట్రాల్లో తిరిగి కూర్చుంటున్నారు, చదువుకుంటున్నారు. చదువుకున్న వాళ్ళకి నేను అడుగుతున్నాను, సంక్షేమం ఉండి అభివృద్ధి ఉంటే ఒక డిగ్రీ చదువుకున్నాడికి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగం ఎక్కడ దొరుకుతుందో మీరు చెప్పండి. రెండు కంపెనీ పేర్లు చెప్పండి. ఈ డిగ్రీ చదువుకున్నాడండి, ఇంజనీరింగ్ చదివాడు, ఇతనికి ఉద్యోగం పలు చోట దొరికిందని చెప్పండి. ఒక ఐదు వైజాగ్లో కొంచెం ఫార్మా కంపెనీలు కొన్ని ఉన్నాయి అంతే. అనంతపురంలో కియా ఫ్యాక్టరీ ఒకటి ఉంది, ఇంతే. ఇక ఎత్తుక్కుంటే మాకు ఇక అన్ని అగ్రికల్చర్ బేస్డే.
జగన్ గారేమో 2,70,000 ఉద్యోగాలు ఇచ్చాం ఇక్కడున్న యువతకి అన్నారు. మరి అవి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఘనత కాదంటారా?
అదే కదా ఆయన పార్టీ
రీసెంట్ మొన్ననే చెప్పారు ఇది కాకినాడ.
అదేనండి, ఆయన పార్టీ బలోపేతం చేసుకోవడానికి వాలంటరీ వ్యవస్థ పెట్టాడు. ఆయన పార్టీ బలోపేతం చేసుకోవడం పంచాయతీ సెక్రటరీలు తెచ్చి పెట్టుకున్నాడు. ఆ పోస్టులు ఒకటే 1,50,000 అయినాయి కదా, అవే 1,50,000 అయినాయి కదా. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా 5,000 రూపాయలు జీతం అని. 5,000 రూపాయలు జీతం అంటే రోజుకి ఎంత పడిందంటే 150 రూపాయలు పడిందా, 175 రూపాయలు పడిందా? 150 రూపాయలు 175 రూపాయలతో ఎవడు వెట్టి చాకరీ చేయాలి మనకి? 5,000 రూపాయలకి మీరు ఏ రకంగా పని చేయిస్తారు చదువుకున్నోడిని? అంటే వాడిని వేరే సంపాదన చూసుకోమనా, జనాలను బెదిరించి డబ్బులు వసూలు చేసుకోమనా ప్రజల్ని? వాలంటీర్లు అందరూ కూడా. అందుకనే వాలంటీర్లు అక్రమాలు జరుగుతున్నాయి బయట. వాళ్ళకి సఫిషియెంట్ డబ్బు ఇస్తే ఎందుకు చేస్తారు అలా పనులు? మినిమం 10,000 రూపాయలు లేకపోతే వాళ్ళ కుటుంబం ఎలా నడిచిందండి? అతను చూపిస్తున్న ఉద్యోగాలన్నీ ఇవే కదా. వాలంటీర్ల వ్యవస్థ ఎక్కడ వ్యవస్థ ఇది? తన పార్టీ బలోపేతం చేసుకోవడానికి, తన ప్రభుత్వం సుస్థిరం చేసుకోవడానికి వాలంటీర్ వ్యవస్థ. ఏ 70 ఏళ్ళ నుంచి నడవాలా?
వేరే రాష్ట్రాలన్నీ వాలంటీర్ వ్యవస్థతో బతుకుతున్నాయా? ఏ అవి బతకట్లేదా? అక్కడ మనుషులు కదా ఉంది. ఇక్కడ ఒక్క చోటే వాలంటీర్లు ఉంటేనే ఏమైనా అద్భుతాలు జరుగుతున్నాయి ఏమన్నా? కేవలం తన పార్టీ బలోపేతానికి, ఇంటింటి ఇన్ఫర్మేషన్కి, తన డబ్బులు జారవేసుకోవడానికి, తన పథకాలు జారవేసుకోవడానికి పెట్టుకున్న వ్యవస్థ. దానికి ప్రభుత్వం నుంచి జీతాలు ఇప్పిస్తాడు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేది చూపించుకుంటాడు. ఇది ఎన్ని పచ్చి మోసం. పక్క రాష్ట్రంలో చేసి మన రాష్ట్రంలో చేస్తేనే పర్వాలా. ఇండియాలో ఇంకెక్కడన్నా చేస్తున్నారా ఈ వ్యవస్థ? ఎక్కడ ఇండియాలో ఎక్కడన్నా ఉందా?
లేదు, ఏ రాష్ట్రంలోనూ లేదు.
ఎక్కడ 5,000 రూపాయలు మినిమం పే స్కేల్ ఎక్కడన్నా ఉందా? 5,000 రూపాయలు పే స్కేల్ ఎక్కడన్నా అఫీషియల్ పే స్కేల్ ఉందా? ఏంటండి ఇదంతా? ఎవరిని మోసం చేస్తే వినేవాళ్ళు పిచ్చోళ్ళు అయితే చెప్పేవాడు ఎన్నైనా చెప్తాడండి. రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ అనేది కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో, మతాల పేరుతో డివైడ్ అయింది. నువ్వు ఎంత తప్పైనా చేయి, నా కులపోడు కాబట్టి నిన్ను భరిస్తా, నిన్ను గెలిపిస్తా. నువ్వు ఎంతన్నా చెప్పి నా మతమోడు కాబట్టి నిన్ను భరిస్తా. ఈరోజు ఎస్సీసీ మొత్తం జగన్మోహన్ రెడ్డితోనే ఉన్నారు. దేనికున్నారు? ఎస్సీసీ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కుటుంబం ఎస్సీలను పోషించింది ఏంటి? కాంగ్రెస్ పార్టీ పోషించింది రాజశేఖర రెడ్డి గారు. కారణం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాలోని ఎస్సీస్లో 98% కన్వర్టెడ్. సర్టిఫికేట్లు హిందూ మాల, హిందూ మాదిగ అని చెప్తారు.
క్రిస్టియన్స్ అయిపోయారు.
మీ రాయలసీమ నయ్యం, అక్కడ కన్వర్షన్ 20-30% ఎస్సీస్లో 98% కన్వర్టెడ్ హిందూ మాల, హిందూ మాదిగా. కేవలం రిజర్వేషన్ కోసమే హిందూ మాల, హిందూ మాదిగ సర్టిఫికేట్ మెయింటైన్ చేసుకుంటారు వాళ్ళు. ప్రతి వాళ్ళు చర్చికి పోతారు. వాళ్ళు ఏమంటున్నారు ఈ రోజున? మా ప్రభు బిడ్డ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. ఎక్కడ మతం, ఏ దేశంలో మతం తీసుకొచ్చి ఇక్కడ రాజకీయాలు శాసిస్తుంది? మా ప్రభు బిడ్డ జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, మీ క్రిస్టియన్లు. సో వాడు తప్పు చేసినా ఒప్పు చేసినా 25 ఎస్సీ పథకాలు పక్కనోడికి డైవర్ట్ చేసినా మేము మా ఓడికి వేసుకుంటాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. తింటే తిను, తిన్నోడు ఎవడు మాకు పెట్టండి. కరప్షన్ సిబిఐ కేసులోనే, ఈడీ కేసులోనే అయ్యా. చంద్రబాబు నాయుడు మీద 10-15 కేసులు ఉన్నాయా. స్టే ఆర్డర్ మీద నెట్టుకొస్తున్నాడంటే తిన్నోడు ఎవడండి? తింటే తినండి, మాకు పెట్టండి. ఇట్లా ఇది ఆంధ్రప్రదేశ్ బతుకులు. నువ్వేమన్నా అప్పులు చేసుకో, మాకు పెట్టు. ఏడన్నా అప్పులు తీసుకురా, మాకు పెట్టు. నెక్స్ట్ జనరేషన్స్ పాడైపోతాయా ఈ అప్పుల వలన అంటే అవి ఏమన్నా పోనీ ఈ రోజు మాకు గడిచిపోతుంది కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు
స్టిల్ అంటే ఇప్పటికీ ఆ ఆలోచన అలాగే ఉందంటారా? ఈ 4.5 సంవత్సరాలుగా మీరు చెప్పిన పాయింట్ ప్రకారం ఈ 4.5 సంవత్సరాలుగా జగన్ గారి పరిపాలన చూసిన ప్రజలు స్టిల్ ఇంకా అలాగే ఆలోచిస్తున్నారా?
ప్రజల్లో ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అట్టడుగు పేద వర్గాలు ఖచ్చితంగా వాళ్ళ ఆ పథకాలే చూసుకుంటున్నారు. వాళ్ళు ఇంట్లో వచ్చి కరెంటు బిల్లులు చూసుకోవట్లేదు, మిగతా రేట్లు పెరిగినాయి చూసుకోవట్లేదు, ఇంట్లో పిల్లలకు ఉద్యోగాలు లేవు అవి చూసుకోవట్లేదు. మా ఆటో వాడికి 5,000 ఇచ్చాడు, దానికి 5,000 ఇచ్చాడు. ప్రతి ఓడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎంత డబ్బులు పడుతున్నాయి, ఏ నెలలో పడుతున్నాయి చూసుకునే పరిస్థితిలో ఉన్నారు. పనులు చేసుకొని బతికి బాగుపడదామనే పనులు ఆంధ్రప్రదేశ్ లేదు. ప్రభుత్వం ఏదో పడేస్తుంది, తీసుకోవడం, ఓ మొత్తం తిని ఎలక్షన్లో డబ్బులు ఇస్తే ఓట్లు వేసే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వచ్చారు. అందరు లేరండి, మధ్యతరగతి ప్రజలు కడుపు కాలిపోయి ఉన్నారు.
అట్టడుగు పేద వర్గాలు ఏదో కొంతమంది పథకాలు తీసుకునే వాళ్ళు కొంత వేస్తారు. ఎస్సీస్లో క్రిస్టియన్లు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికే వేస్తారు. Muslims anti BJP, Chandrababu Naidu Janasena బీజేపీతో ఉన్నారు కాబట్టి మేము వెయ్యం. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి 20 మంది ఎంపీలు బీజేపీకి సపోర్ట్ చేసి ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మెడలు ఉంచుతానని చెప్పాడు ప్రత్యేక హోదాకి.
అవును.
వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా పర్వాలా, అంతే తప్ప పవన్ కళ్యాణ్ బీజేపీతో ఉన్నాడు కాబట్టి వెయ్యం, డైరెక్ట్గా ఉన్నాడు కాబట్టి వెయ్యం. చంద్రబాబు నాయుడు బీజేపీతో డైరెక్ట్గా ఉంటాడు కాబట్టి వెయ్యం. మాకు బీజేపీ ప్రత్యామ్నాయం కావాలి కాబట్టి వాళ్ళు జగన్కి వేస్తారు, ముస్లిమ్స్ ఎక్కువ శాతం. ఇట్లా ఆయన కొన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఓట్ బ్యాంక్స్ ఉన్నాయి. వాళ్ళ రెడ్డి సామాజిక వర్గం ఏ పాపాలన్నా చేయి, ఏ తప్పులన్నా చేయి, మా ఓటు మేము కాపాడుకోవాలని వాళ్ళు కాపాడుకుంటారు అతన్ని. ఆటోమేటిక్గా ఈ నాకు ఒక ఆల్రెడీ అతనికి కాంగ్రెస్ పార్టీ వల్ల బలమైన ఓట్ బ్యాంక్ తయారై ఉంది. ఆ ఓట్ బ్యాంక్ ఇంకొంచెం డబ్బులతో కొనుక్కుంటే, జనాన్ని కొనుక్కుంటే మళ్ళీ గెలిచేస్తాను, ఆ నమ్మకంతో ఆయన ఉన్నాడు. గెలిపే ధ్యేయంగా, అధికారమే ధ్యేయంగా ముందుకు పోతున్నారండి. ప్రజా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఎవరికి.